నిద్రపోయినా.
నిద్రపోయి లేచి వచ్చినావు.
ఇప్పుడే లేచినా. ఓ పాట పాట పెడితే కుయ్యి లేదు, కాయ లేదు, ఛార్జింగ్ రాదా?
ఏం చేస్తున్నావు అని వచ్చినావా? కాదు, నిద్రపోయి లేచి వచ్చినావని నన్ను వల్కరి నీకు వచ్చినావు.
సమ్మక్క సారక్క డిల్లెం బల్లెం అనుకుంటున్నా.
అన్నం తిన్నావా?
ఏడా రొట్టె తిన్నా.
ఏం కూర?
ఏ కూరమ్మా?
ఆ.
పప్పుచారు.
పప్పుచారా?
పప్పుచారు.
మాది పప్పుచారే.
నువ్వు పొద్దుగాల పచ్చి పులుసు చేసి పప్పుచారా?
పలుచు పప్పుచారే అని చెప్పిన, పలుచు పులుసు అనలే, పప్పుచారే అన్నా.
మాది మాదే పప్పే.
పప్పుచారా పప్పా?
పప్పు పప్పు వేసి టమాటా వేసింది.
మాదేం పప్పు చారు.
టమాటా.
మీ త- మీ పప్పు టమాటనా?
ఇప్పుడే లేచినా, పొద్దున పన్నా.
ఎన్ని ఎన్నిటికి వండావు?
పన్నా ఎనిమిదింటికి.
గంత పొద్దుగాల వండికి ఇప్పుడు దాకా లేస్తావా? ఒకటి దాకా వంతావు.
ఫస్ట్ ఫస్ట్ చాయ్ తాగినా.
ఆ.
ఫస్ట్ ఫస్ట్ చాయ్ తాగినా.
ఆ.
చాయ్ ఇంకా రొట్టె తిన్నా.
ఆ.
ఇంకా ఆకలి అయితే లేదు. బువ్వ బువ్వ తింటే.
ఇక నిద్ర వచ్చింది, పని.
పన్నెండింటికి తింటా, పన్నెండింటికి.
పన్నెండు అయిపోయింది.
మరి ఆకలి అవుతలేదా?
ఉమ్.
ఆకలి అవుతలేదు.
ఉమ్.